ఈరోజు ప్రపంచానికి విజ్ఞానం నేర్పిన ఘనత మన భారతదేశంది. ఈరోజు ప్రపంచానికి ఒక బహుమతి ఇచ్చిందంటే ఆ బహుమతి ఏందో మీరు చెప్పగలుగుతారా? ఈరోజు ప్రపంచానికి ఒక బహుమతి ఇచ్చామా మన భారతదేశం? అది యోగా దినోత్సవం. దాదాపు 100 దేశాలకు పైగా ఈరోజు యోగా దినోత్సవం జరుపుకుంటున్నాయి. 2014వ సంవత్సరంలో మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ఐక్యరాజ్య సమితి సమావేశంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకునే విధంగా యోగా ప్రశస్తాన్ని అందరికీ వివరించడం జరిగింది సెప్టెంబర్ 27వ తేదీన. ఆ రోజు దాదాపు 193 దేశాలు ఆ సదస్సులో పాల్గొన్నప్పటికీ మెజార్టీగా 177 దేశాల అందరూ తీర్మానంలో అనుమతితోని జూలై 21వ తేదీన యోగా దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. ప్రపంచం మొత్తం ఆరోగ్యంగా ఉండాలి. యోగా అనేది ఒక మతపరమైనది కాదు, ఒక భారతదేశంలో ఒక మత సంస్కృతికి నిలయం కాదు, యోగా ప్రపంచానికి కూడా అవసరం అని చెప్పి నరేంద్ర మోడీ గారు మహానుభావుడు యోగాను ప్రపంచానికి పరిచయం చేసిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అదేవిధంగా మనందరం కూడా ధన్యులము. ఈ దేశంలో పుట్టడము, భారతీయుడిగా పుట్టడము, హిందువుగా పుట్టడము, మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో మనందరూ కూడా అదృష్టంగా భావించాలి. ఈరోజు మనస్సు, శరీరము, ఆత్మ ఈ మూడు ఏకమైతేనే యోగా. పొద్దున్న లేచి ఇంట్లో ఎన్నో బాధలు, భార్య పిల్లల గొడవలు, అమ్మా నాన్నల గొడవలు, సమాజంలో ఉన్న అందరితో గొడవలు, ఈ మానసిక రుగ్మతలు అన్నీ పోవడానికి ఒకే ఒక ఆయుధం ఈ యోగా. మనం ధ్యానం చేసినట్టయితే ఎన్నో రకాల మానసిక రుగ్మతలు మన శరీరంలో ఉన్న అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇక్కడ ఉన్న అందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి ఒక్క నిమిషంలో ముగిస్తాను. దీనికి అన్నిటికీ కారణం మనం శరీరంగా వ్యాయామం చేయకపోవడమే. అదే దాంతో పాటు మనం తినే ఆహారం. ఈరోజు మనం తింటున్నదంతా విషాహారం. డబ్బులు కోట్ల రూపాయలు ఉన్నాయి, కడుపు నిండా తింటున్నాం, ఆరోగ్యంగా ఉండలేం. కారణం ఏంటంటే తినే ఆహార పదార్థం. ఈ తినే ఆహార పదార్థం, మన పిల్లలకి ఇచ్చే ఆహార పదార్థం పూర్తిగా విషమయం అయిపోయింది. అలాంటి ఆహారము ఒక గో ఆధారిత వ్యవసాయంతో మాత్రమే ఆరోగ్యకరమైన ఆహారం మనం అందరం తినగలుగుతాం. మన పిల్లలకి ఇచ్చేది ఆస్తులు అంతస్తులు కాదు, ఆరోగ్యం మాత్రమే ఇవ్వాలి. కాబట్టి మీకందరికీ ఇక్కడ నాకు తెలిసిన ప్రతి ఒక్కరు చాలా మంది పొలాలు ఉన్నాయి కదా, మీ వ్యవసాయ క్షేత్రంలో పురుగుల మందులు, ఎరువుల మందులు వేయకుండా ఒక గోమూత్రము, గోపేడతోని, జీవామృతం, ఘనామృతంతోని గో ఆధారిత వ్యవసాయం చేసుకున్నట్టయితే అట్లీస్ట్ మీ కుటుంబమైన ఆ పంటలు తిని ఆరోగ్యకరంగా ఉంటారు. అదేవిధంగా మనము గోవును కూడా సంరక్షించిన వాళ్ళం అవుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ గోరక్షణే మన రక్షణ, మన బాధ్యత. మన ధర్మాన్ని, మన గోవును కాపాడుకోవాలి. ఎందుకంటే మన ధర్మానికి అవసరం లేని ఈ శరీరం ఎందుకు? మన ధర్మానికి అవసరం లేని మనం సంపాదించిన డబ్బులు ఎందుకు? మనకెందుకులే, మనకెందుకులే అని ప్రతి ఒక్కరు ఊరుకోకుండా, ఎక్కడ మన ధర్మానికి ఇబ్బంది జరిగినా, ఎక్కడ మన గోవుకి ఇబ్బంది జరిగినా, మన బాధ్యతగా మనందరం కూడా అక్కడ సంఘటితమని చెప్పి మనం మన ధర్మాన్ని రక్షించుకుందాం. భారత్ మాతాకి, గో మాతాకి.